Nandamuri Balakrishna ఎంతో ప్రతిష్టాత్మకంగా నటిస్తున్నటువంటి చిత్రం అఖండ పార్ట్ 2. అఖండ పార్ట్ 2లో బాలయ్య ఈసారి ఒక దేవి ఉపాసకుడిగా కనిపిస్తున్నాడు. ఒక దేవి, ఒక కాళీమాత భక్తుడిగా ఇందులో కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ సినిమాలో మహిళల రక్షణ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి రక్షణ ఏ విధంగా చేపట్టాలి అనే దానిపైన ఈ సినిమా ముందుకు సాగే అవకాశం ఉంది. ముందుగా ముఖ్యంగా బాలయ్య ఈ సినిమాలో నటిస్తున్నటువంటి తీరు, ఆయన అందులో పాత్రలోకి ఒదిగిపోతున్నటువంటి తీరు చూసి చాలా మంది ఆశ్చర్యపోతున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే Balakrishna పూర్తిగా ఔపాసన పట్టి తనకు తానుగా ఇందులోపలికి ఇమిడిపోయి నటిస్తున్నట్టు మనం గమనించవచ్చు. అయితే ఈ సినిమాలో ముఖ్యంగా గమనించిన పద్ధతిలో మనం చూసినట్లయితే Balakrishna ఈ సినిమాలో ఒక అఘోరా పాత్రతో పాటు ఒక నాగసాధు పాత్రలో కూడా ఆయన కనిపిస్తున్నారు. నాగసాధు పాత్ర అంటే మామూలు విషయం కాదు. భారతీయ చలనచిత్ర సీమలో ఇప్పటి వరకు ఏ హీరో కూడా నాగసాధు పాత్ర నటించలేదు. నాగసాధు పాత్రలో ఆయన దూసుకెళ్తున్నటువంటి తీరు చూస్తున్నట్లయితే అటు టాలీవుడ్ చిత్ర పరిశ్రమ మొత్తం కూడా వణికిపోయే పరిస్థితి ఏర్పడిందని చెప్పవచ్చు. ఇంకా బాలయ్యను తట్టుకోవడం మరే హీరో తరం కూడా కాదని అయితే ఇప్పటి వరకు మనం చెప్పవచ్చు. ఎందుకంటే బాలయ్య ఈ దశలో, ఈ వయస్సులో ఆయన ఒక నెంబర్ 1 స్థానానికి వెళ్ళి ఆ నెంబర్ 1 స్థానాన్ని నుంచి అంతకన్నా పైమెట్టు ఎక్కి ఇప్పుడు పాన్ ఇండియా హీరో స్థాయికి చేరి ఇప్పుడు పాన్ ఇండియా హీరోలను కూడా దెబ్బ కొట్టే స్థాయికి చేరుకున్నాడని చెప్పవచ్చు.